Hi Harsh, రేపేంటో గుర్తుంది కదా?
ఏ హాయ్, అది ఎలా మర్చిపోతా?
రేపు బయటకు వెళ్దాం, డే అంతా ఎంజాయ్ చేద్దాం, సరేనా?
Okay bye.
Bye. ఎంత అందంగా పుట్టావే, నిన్ను చూస్తుంటే నాకే మూడొస్తుంది. నీకు అబ్బాయిలంటావా, నీ కాళ్ళ కింద పడి నలిగిపోవాల్సిందే. హాయ్ హర్ష్, ఎక్కడా?
సారీ బేబీ, నిన్న నైటే ఫ్రెండ్స్తో గోవాకి వచ్చేసా. వచ్చాక ప్లాన్ చేద్దాం. బాయ్.
శాస్త్రి ఎక్కడ్రా?
నేనెక్కడ ఉంటానండి గుడిలో.
ఇప్పుడు టైం ఎంత?
Morning six. ఇది కనుక్కోవడానికే చేశారా ఏంటి?
నేను కలవాలి, వస్తావా?
లేదండి, నాకు అభిషేకాలు ఉన్నాయి.
ఫ్రెండ్గా అడుగుతున్నాను రా, ప్లీజ్ రారా రారా ప్లీజ్.
అయ్యో, ఫ్రెండ్షిప్తో కొట్టేశారండి. ఎక్కడున్నారు?
ఇక్కడే బస్ స్టాప్ పక్కనున్నాను.
Okay, coming.
Thanks.
Okay, మళ్ళీ బట్టలు మార్చుకుని రావాలి.
హ్యాపీ మార్నింగ్ అండి.
మార్నింగ్. Thanks వచ్చినందుకు.
ఫస్ట్ పని ఏంటో చెప్పండి.
ఈ రోజంతా నువ్వు నాతో ఉండాలి, ఎక్కడైనా బయట వెళ్దాం.
ఏ ఊరుకోండి, నాకు చాలా పనులు ఉన్నాయి.
అయినా నువ్వు సింగిలే కదరా, నీకంత పనులేముంటాయి?
నా గుళ్ళో అభిషేకాలు ఉన్నాయి.
ఈ ఒక్కరోజు నేను నీ గర్ల్ ఫ్రెండ్గా ఉంటా, రారా.
గర్ల్ ఫ్రెండా అంటే లవరేగా? అమ్మాయి ప్రపోజల్లో ఉండే కిక్కే వేరు. ఓకే, ఒకసారి I love you చెప్పవా?
I love you.
ఇంకొకసారి.
I love you.
అమ్మని, అమ్మాయి ప్రపోజల్ మామూలుగా లేదుగా. నాకు ఓకే, దా వెళ్దాం. ఇదిగో ప్రీతి, లవరేగా, నేను ఏం అడిగినా నువ్వు చెప్పకూడదు.
సరే సరే.
ఓకే సరే దా.
ఏమైంది
ఏదో ప్రాబ్లం అయినట్టుంది, ఆగిపోయింది.
మరి ఇప్పుడు ఎలా?
ఇంక చేసేదే ఉంది, లాక్ చేసి వాక్ చేద్దాం.
ప్రీతి, నేను ఒకటి అడగచ్చా?
అడుగు.
నీకెవరంటే బాగా ఇష్టం?
మా అమ్మ నాన్న.
అమ్మ నాన్న. నాకు కూడా అమ్మ నాన్న బాగా ఇష్టం. ఇంకా ఇంకా ఇంకెవరంటే బాగా ఇష్టం?
ఇంకా అంటే Kalyan.
Kalyan?
అదే పవర్ స్టార్ పవన్ Kalyan.
ఓ Power స్టారా? లవ్ స్టోరీస్ అప్పట్లో బాగా ట్రెండ్ సెక్టర్స్ పాలిటిక్స్లో ఈ మధ్య మనకు కూడా ఆయన అంటే బాగా ఇష్టం. ఇంకా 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 ఇంకెవరంటే బాగా ఇష్టం?
ఇంకా అంటే ఎవరు లేరు. పోనీ ఒక పేరు చెప్పు, వాళ్ళు ఇష్టమని చెప్పేస్తా.
సా వద్దులే పదా.
ఇదిగో శాస్త్రి, అండి గిండి అంటే మాని, జస్ట్ కాల్ మీ ప్రీతి.
కన్ఫర్మా?
లాక్ కూడా.
నాకు కూడా అదే ఇష్టమే. ఈ అండి గిండి నాకు కూడా నచ్చదు. రావే పోవే, ఎంత కిక్కుందో చూడు. మనం ఇలానే కంటిన్యూ చేద్దాం. చూడు ఎంత ఫీల్ ఉందో. రావే, ఎందుకు అలా చూస్తున్నావు?
ఏమో అనుకున్నా కానీ నువ్వు చాలా ఫాస్ట్ శాస్త్రి.
ఏదో నీ అభిమానం లేవే. నీకోసం ఒకటి తెచ్చా.
ఏంటి
హ్యాపీ బర్త్డే.
ఏంట్రా గుళ్ళో ప్రసాదం తెచ్చి గిఫ్ట్ ఇస్తున్నావు?
అదేం లేదు, బాగుంటుంది.
ఇదిగో తీసుకో.
అరటిపండు బాగుందా?
నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది.
ఏంటది?
అరటి పండురా నీ అబ్బా.
ఓ అరటిపండా? నేను ఇంకా ఏదో అనుకున్నాలే.
నువ్వు అనుకుంటావులే, తీసుకో. శాస్త్రి,
చెప్పు.
నువ్వు చూడటానికి మంచివాడిలా ఉంటావు. నిజంగా ఎవరైనా చూస్తే మంచివాడే అనుకుంటారేమో.
అనుకోవడం ఏంటండి, నేను నిజంగానే చాలా మంచివాడిని. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి గుడ్ అని కొట్టండి, సర్చింగ్ ఫర్ శాస్త్రి అని వస్తుంది. నిజమండి.
Warm me up, I'm on the clock. Put me on top, everybody drop.
నవ్వుతే చాలా బాగుంటావు తెలుసా?
ఏంట్రా పొగుడుతున్నావా?
నిజంగా చెప్తున్నా.
ఇంకెంతసేపు రా, నాకు ఆకలేస్తుంది.
అవుతుంది, గట్టిగా ప్లాన్ చేద్దాం. తీసుకో బేబీ.
అవును శాస్త్రి, వీకెండ్ ప్లాన్స్ ఏంటి?
ఏముంది, తినడం, తాగడం, తొంగుడు. ఇలా అందరిలా కాకుండా నీలాంటి అందమైన అమ్మాయితో ఈ వీకెండ్లో తిరుగుతున్నాను అన్నమాట.
నువ్వు మందు తాగుతావా?
అంటే అప్పుడప్పుడు అలా నేను ఏ బ్రాండ్ పడితే ఆ బ్రాండ్ తాగను, సెలెక్టెడ్ బ్రాండ్స్ మాత్రమే తాగుతా.
సంవత్సరానికి ఎన్ని రోజులు తాగుతావు?
సంవత్సరానికి ఎన్ని రోజులు?
Three sixty five.
అంతే.
ఓ, మరి యోగా, జిమ్ లాంటివి?
చిచ్చి, నేను అలాంటి చీప్ బ్రాండ్స్ అస్సలు తాగను.
నీకు అలా అర్థమైందా?
ప్రీతి, ఈ భూమి మీద ఇంతమంది ఉండగా నువ్వు నేను ఎందుకు ఫ్రెండ్స్ అయ్యమో తెలుసా?
ఎందుకో?
నీ వెర్రి, నా పిచ్చి తూకం చూస్తే సమంగా ఉంటుంది అన్నమాట.
చిన్న క్లారిఫికేషన్, ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కాదు, లవర్స్.
అయితే ఇందాక ప్లోలు మర్చిపోయా, ఒక ముద్దు పెట్టవా?
ఇంకోసారి ముద్దుంటే డొక్కలో గుద్దుతా.
మనిషి చూస్తే అందంగానే ఉన్నారు, మ్యాన్ హ్యాండ్లింగ్ ఏంటండి బాబు.
అవును శాస్త్రి, నీకు ఎలాంటి అమ్మాయిలంటే బాగా ఇష్టం?
నాకా బాగా బరువున్న అమ్మాయిలంటే ఇష్టం.
బరువా? అయితే బాగా బరువు ఉన్న అమ్మాయిల్ని వెళ్ళి చూసుకో, నేను వస్తా, బాయ్.
ఏ సారీ సారీ, అలాంటిది ఏం లేదు. అయినా మనకెక్కడ పడతారులే వాళ్ళు.
అయితే నువ్వు అలాంటి వాళ్ళని మెయింటైన్ చేస్తున్నావా?
నేనా మెయింటైన్ చేయమా? రాసుకోవడానికి ఆయిల్ లేదురా అంటే కాస్ట్లీ ఆయిల్ అడిగిందట నీలాంటిదే.
నాకు కోకోనట్ వాటర్ కావాలి శాస్త్రి.
కోకోనట్ వాటరేగా, వెయిట్ చేయి తీసుకొస్తా.
ఓయ్, మనీ ఉందా? సరే తీసుకో.
ఉంది.
సరే తీసుకో
ఏ ఉంది, అవసరం లేదు.
తీసుకో.
వద్దన్నా ఉంచు.
ఇది నీదే.
నాదా? ఓకే, నాదే కదా, నిజంగా నాదే కదా, నాదే కదా.
నిజంగా నీదే, నీదేరా బాబు.
ఓకే,
నువ్వు తెచ్చుకోలేదా?
నువ్వు తాగు, నేను తర్వాత తాగుతా.
ఓవర్ యాక్షన్ చేయకు, వెళ్ళి తెచ్చుకో.
అయినా నా డబ్బులతో నీ ఓవరాక్షన్ ఏందే? ఏ అమ్మా,
అమ్మా
ఏంటి దీనికి కలిసిపోయావా? ఎలా అమ్మా?
వామ్మో, ఇంకా నా వల్ల కాదు.
ఏంటమ్మా రిలాక్సా?
శాస్త్రి, ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే
ఉండాలంటే
కొంచెం డర్టీ మైండ్ ఉండాలి. నీకుందా?
ఉంది.
ఏముంది చెప్పు.
ప్రజెంట్ నా మైండ్లో చికెన్ సిక్స్టీ నైన్ రన్ అవుతుంది.
చిచి, మరీ అంత డర్టీ మైండా? ఓ నో.
అడిగావుగా,
బొంగరాలంటే కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది, గింగిరాల.
శాస్త్రి, అబ్బాయిలు అమ్మాయిలో ఏం చూసి ఇష్టపడతారు?
ఏముంది అదే
ఏంటి,
ఇంకే మనసు అక్కడే ఉంటుంది.
మనసేనా?
మనసే మనసే మనసు
బొంగరాలంటే కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది.
మనసే మనసు.
ఇదిగో ప్రీతి, నిన్ను ఒకటి అడగనా?
చెప్పు.
ఆ కళ్ళున్నాయే, అవి మామూలుగా చూడడమే కొంచెం కష్టం. మీరు అలాంటిది ఐలాండ్సు కాటుకులు పెట్టకండే, మాలాంటి మగనా కొడుకులు అవుట్ అంతే.
ఊరుకోండి శాస్త్రి గారు, మరీను.
అబ్బా బాబా, ఇన్ని రోజులు తెలియలేదండి నా పేరులో ఇంత మెలడీ ఉందని.
అవును, నువ్వు చూడటానికి చాలా డీసెంట్గా ఉంటావు, ఏదో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లాగా.
Thanks.
అవును, రోజు పొద్దున్న ఎన్ని గంటలు లేస్తావు?
ఫైవ్.
ఎందుకు, దొంగ కోళ్ళు పట్టడానికా? శాస్త్రి, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్పాలి.
అడుగు.
Are you virgin?
చే, ఏం మాట్లాడుతున్నావు ప్రీతి?
ఇంకా కన్ను పిలోడువేరా? నిజమా?
అవును, నేను ఒరిజినే. నువ్వు అడిగావు కాబట్టి చెప్పా. ఈ టాపిక్ ఇంతటితో వదిలే ప్లీజ్.
ఎలారా?
ఏ ఇప్పుడేంటి?
ఈ పౌరుషానికి ఏం తక్కువ లేదు. బా, ఒకటే ఉక్కపోత.
అమ్మడి అమ్మ,
ఇట్రా. అవును శాస్త్రి, నాలో నీకు నచ్చిందేంటి?
నాకా I system, smile కూడా బాగుంటుంది.
ఆహా, ఇప్పుడు నిజం చెప్పు.
నీ ఫిజిక్ అంటే ఇష్టం. కోపన్నాను.
సర్లే, ఇంకా ఆపు.
ప్రీతి, నిన్ను ఒకటి అడగచ్చా?
అడుగు.
నీ ఫ్రెండ్ శ్రీ ఉంది కదా,
ఏ శ్రీ?
అదే సెక్సీగా ఉంటుంది, వాణిశ్రీ, శ్రీ వాణి, తన నెంబర్ ఇవ్వా.
ఎందుకో?
నువ్వు మెచ్యూర్ కదా, అలాంటి క్వశ్చన్స్ అడగకూడదమ్మా.
ఇదిగో.
Thanks.
నీ బ్యాచ్లో పొడుగ్గా ఎర్రగా ఉంటాడు కదా, వాడి నెంబర్ ఇవ్వవా?
ఎవడు? ఆ కార్తీక్ గడ.
వాడే.
ప్రీతి, నీకు విషయం చెప్పనా?
చెప్పు.
ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య అన్నీ అయిపోయాక మేబీ చివరికి ఏదైనా మిగిలిందంటే అదే ప్రేమ అనుకుంటా.
వా, కనిపించావు కానీ పర్లేదు, తిరగచ్చు నీతో.
ప్రీతి, ఈరోజు మన ఇద్దరు లవర్స్ కదా,
అవును.
నాకు ఒక ముద్దు పెట్టవా?
ముద్ద నేను పెట్టను.
చిన్నప్పటి నుంచి ముద్దు పెట్టేటోళ్ళు కానీ ముద్దు పెట్టేటోళ్ళు కొరవైపోయారు. ప్లీజ్ ఒకటి పెట్టవా? Please please.
ఛీ, నేను పెట్టను.
లేదంటే నువ్వు కళ్ళు మూసుకొని నేను పెడతా. హే ప్రీతి, నువ్వు కోపంలో కూడా చాలా అందంగా ఉంటావు తెలుసా?
మెంటల్ నా కొడుక, ఇలా తగులుకున్నావేంట్రా? నువ్వెక్కడ దొరికావురా నాకు? ఓ, నేనే తగిలించుకున్నా కదా.
ప్రీతి, నేను మన గుళ్ళో చూశాను కదా, చాలా అందంగా ఉన్నావు తెలుసా?
అవునా, thanks.
Maybe ఆ రోజు వేసుకున్న లంగావణి వాళ్ళు అనుకుంటా.
అమ్మాయిల అందం వేసుకున్న బట్టల్లో ఉండదు.
మరి వేసుకోవడం ఎందుకో, తీసేయచ్చుగా.
నిన్ను అయిపోయావురా నా చేతిలో ఈరోజు. ఆగు. ఏంట్రా ఇందాక లోపల ఎక్స్ట్రా చేస్తున్నావు?
నేనా? నాకు కొంచెం టెన్షన్గా ఉంది, నేను వెళ్ళాలి.
ఇది నా సామ్రాజ్యం, ఇక్కడ నేను చెప్పిందే జరుగుతుంది. అప్పుడప్పుడు ఇలా అమ్మాయిలతో రొమాన్స్ కూడా చేయాలి శాస్త్రి.
నా వల్ల కాదు, నేను వెళ్ళాలి.
ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోతుంది.
నా వద్దు, నేను వస్తా.
ఆగు, ఎక్కడికి పోతావు? ఉండరాదు.
బాగుంది, ఇక్కడే ఉంటా. ఏంటి బటన్ పెట్టేస్తుంది?
చాలే, ఇంకా బయలుదేరు.
లైఫ్లో ప్రేమే లేదు, అన్నీ బ్రేకప్లే.
లైఫ్లో ఉండిపోయే వాళ్ళు వచ్చేంత వరకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు.
ఒక్కొక్కసారి నువ్వు చెప్పేది అర్థం చేసుకున్న టైం పట్టుదు, కానీ నీ మాటల్లో డీప్ మీనింగ్ ఉంటుంది తెలుసా?
అలా ఏం లేదు. అవును, నీకు పిల్లలంటే ఇష్టమా?
నాకు ఆ ప్రాసెస్ అంటే ఇష్టం.
నువ్వు మారావు. సరే, ఇంకా లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళు.
ఇదిగో ప్రీతి, నువ్వు ఓకే అంటే నీతో పడుకోవచ్చా?
అదేంట్రా అంత ఈజీగా అడిగేసా?
నా ఉద్దేశం అది కాదే. చీ, లేట్ అయింది కదా, నువ్వు ఓకే అంటే నీ రూమ్లో పడుకుంటా అంటున్నా.
నోర్ముయ్, అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచన నేను పెట్టుకోకు, పద.
Hey
రే
surprise! Many more happy returns of the day.
ఇదేంటి, మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, అసలు ఏం చేస్తున్నారు?
ఈ విషయం హర్షకి తెలిస్తే?
సర్ప్రైజ్! నీ సంగతి చూస్తా.
హర్ష ఆగరా రేయ్. ఇప్పుడు ప్రీతి పరిస్థితి ఏంటి?
ఇక్కడ ఏం జరగలేదు, ఇదంతా యాక్సిడెంట్గా జరిగిపోయింది. అసలు ఏమైందంటే,
I will take the responsibility.
ఎక్కడైనా మూవీకి వెళ్దామా?
వెళ్దాం కానీ నీది ఇస్తావా?
ఇక్కడ
అక్కడ వస్తే మామూలుగా ఉండదు, థియేటర్ తద్దరిల్లిపోద్ది.
ఎలారా? నువ్వేంటి ఇంత వైలెంట్గా ఉన్నావు? అక్కడ అలాంటి పనులు చేయకూడదు.
ఎందుకేయకూడదు? నేను వేస్తా, కావాలంటే నువ్వు సైలెంట్గా ఉండు.
అయినా దానికి టైము పాడు ఉంటుందిరా. అయినా నేను ప్రిపేర్ అవ్వాలిగా.
ప్రిపేర్ అవ్వాలా? వేసేది నేను కదా, నేను విజిల్ వేయడానికి నువ్వెందుకు ప్రిపేర్ అవ్వడం?
ఓకే ఓకే,
ఇస్తావా?
ఇస్తాలే.
నాకు ఇలా వేయడం రాదు, అందుకే నీది అడిగా. అందుకే నువ్వేమనుకున్నావు?
నేనేమనుకున్నా, నేను విజిలే అనుకున్నా.
విజిలే కదా, ఓకే.
ఇస్తా. ఇదిగో తీసుకో.